హలో అండి, నమస్తే. నేను మీ రాజేశ్వరి. Welcome to సరదాగా కాసేపు ఇలా. ఈ రోజు అయితే మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. థంబ్నైల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. అవునండి, నిమ్మకాయ పులిహోరని పక్క కొలతలతో అదిరిపోయే రుచితో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్ లో చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. రేపు వినాయక చవితి రోజున నేను చెప్పిన ప్రాసెస్ లో ఇలా ప్రసాదాన్ని ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చి తీరుతుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ లోకి అయితే వెళ్దాం రండి.
ఈ నిమ్మకాయ పులిహోర తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఒక కుక్కర్ గిన్నెలోకి 2 కప్పుల దాకా నార్మల్ రైస్ని వేస్తున్నానండి. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఒక కప్పుకి 1.5 కప్పు దాకా వాటర్ వేసుకోండి. మనం నార్మల్గా అయితే 2 కప్పులు వేసుకుంటాం కదా, కానీ పులిహోర కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుందండి. కాబట్టి 2 కప్పులకి టోటల్గా 3 కప్పుల నీళ్ళు, అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా నూనె, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా రైస్లోనే వేసేసుకోండి. ఇప్పుడు కుక్కర్ గిన్నె మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇలా 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి ఈ రైస్ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి వేసేసుకొని పూర్తిగా చల్లారిపోనివ్వండి.
ఈ నిమ్మకాయ పులిహోరకి ఫస్ట్ అయితే ఇక్కడ మంచిగా లేతగా ఉండే నిమ్మకాయని తీసుకోవాలండి. కొంచెం వాడిపోయినా కూడా మనకి పులిహోర అనేది చేదొస్తుందండి. సో ఇలా ఫ్రెష్గా ఉండే నిమ్మకాయని తీసుకొని మనమైతే ఇప్పుడు రసాన్ని పిండుకుందాము.
ఇక్కడ నేను 2 కప్పుల బియ్యానికి మీడియం సైజుగా ఉండే ఒక 5 నిమ్మకాయలని తీసుకొని నిలువుగా కాకుండా అడ్డంగా కట్ చేసుకుంటే మనకి నిమ్మకాయల నుంచి రసం అనేది ఈజీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ రసం మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి పిండుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. పులిహోరకు అనేది ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు దాకా వేరుశెనగ గుళ్ళను వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా మినపప్పు, 2-3 ఎండుమిరపకాయలని కూడా వేస్తున్నానండి. పావు టేబుల్ స్పూన్ దాకా ఆవాలను కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ దినుసులు అనేది ఇలా కొద్దిగా ఎర్రగా వస్తున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి 5-6 పచ్చిమిర్చి చీలికల్ని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఇంగువ పౌడర్ని కూడా వేస్తున్నానండి. ఫ్లేవర్ బాగుంటుంది, స్కిప్ చేయకుండా వేయండి. ఇంగువ పొడి వేశాక ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం పిండుకున్నటువంటి నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ నిమ్మరసాన్ని ఎక్కువసేపు ఉడికిస్తే చేదుస్తుందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం చల్లార్చుకున్నటువంటి రైస్లోకి ఈ తాలింపును వేసుకొని అంతా కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇదే స్టేజీలో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే మరికొద్దిగా ఉప్పును కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే కొత్తిమీర తరుగు వేయట్లేదండి. మీకు ఇష్టం ఉంటే సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును కూడా కలుపుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండి ప్రసాదం నిమ్మకాయ పులిహోర తయారైందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.